సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొనిదెల pawan kalyan శనివారం తెలంగాణలో పర్యటిస్తున్నారు. కొండగట్టు అంజన్నకు pawan kalyan ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఏపీ ఎన్నికల్లో విజయం సాధించిన అనంతరం ఆయన తన మొక్కులను తీర్చుకుంటున్నారు. కొండగట్టు అంజన్నను తమ ఇంటి ఇలవేల్పుగా pawan kalyan భావిస్తూ ఉంటారు. గతంలో అంటే వారాహి యాత్రకు ముందు ఆ వాహనానికి తొలి పూజ కొండగట్టులోనే నిర్వహించారు. కూటమి పొత్తులను pawan kalyan ప్రకటించింది కూడా కొండగట్టులోనే కావడం గమనార్హం. శుక్రవారం మధ్యాహ్నం పవన్ సెక్యూరిటీ అధికారులు కొండగట్టుకు రానున్నారు. పవన్ టూర్కు భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలంగాణ జనసేన నేతలు తెలిపారు. శనివారం ఉదయం 7 గంటలకు మాదాపూర్ నివాసం నుంచి కొండగట్టుకు పవన్ బయలుదేరతారు. రోడ్డు మార్గాన కొండగట్టుకు జనసేన అధినేత చేరుకుంటారు. మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని కూడా జనసేన శ్రేణులు ఈ సందర్భంగా వెల్లడించాయి. తెలంగాణలో జనసేన బలోపేతంపై pawan kalyan ఫోకస్ పెడుతున్నట్లు ప్రకటించారు. తెలంగాణలో ప్రజా సమస్యలపై జనసేన తరఫున పోరాటం చేస్తామన్నారు. ముఖ్యంగా సిరిసిల్ల చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి పాటుపడతామన్నారు. జనసేన పార్టీ లేకుండా తెలుగు రాజకీయాలు ఉండవని స్పష్టం చేశారు. ఏపీలో జనసేన విజయం తెలంగాణలో ప్రభావం చూపుతోందని ఆశాభావంతో జనసేన శ్రేణులు ఉన్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ సహా ఇతర పార్టీల వారు జనసేనలో చేరుతారని భావిస్తున్నారు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పోటీ చేయాలని పవన్ను కోరుతామని జనసైనికులు అంటున్నారు. జనసేనలో పనిచేయటానికి యువత ఉత్సాహంగా ఉన్నారని తెలంగాణ జనసేన నేత సాగర్ స్పష్టం చేశారు. ఈ క్రమంలో తెలంగాణలో పవన్ టూర్ ఆసక్తికరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.